కొంతకాలంగా నిధులు లేక సతమతమవుతున్న మంచిర్యాల మున్సిపల్ కార్పొరేషన్ కు ఎట్టకేలకు ఊరట లభించింది. పట్టణ పరిధిలో అభివృద్ధి పనులు చేపట్టేందుకు వీలుగా రాష్ట్ర ప్రభుత్వం డెబ్బై ఆరు కోట్ల రూపాయల నిధులను మంజూరు చేస్తూ ఉత్తర్వులు జారీ చేసింది. కార్పొరేషన్ ఏర్పాటైన తర్వాత ఇంత పెద్ద మొత్తంలో నిధులు రావటం ఇదే తొలిసారి. దీంతో అధికారులతో పాటు పట్టణ ప్రాంతాల్లోనూ ప్రజల్లోనూ హర్షం వ్యక్తమవుతోంది. ఇక ఇదే అంశంపై మరింత సమాచారం మున్సిపల్ కార్పొరేషన్ కమిషనర్ సంపత్ కుమార్ తో మా correspondent Naresh Kumar face to face.
సతమతమవుతున్నటువంటి మంచిర్యాల మున్సిపల్ కార్పొరేషన్కు ఇటు రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఏకకాలంలోనే ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మున్సిపాలిటీలకు నిధులు విడుదల చేయడంతో ఇటు అధికారులతో పాటు ప్రజల్లో కూడా హర్షం వ్యక్తం అవుతున్నటువంటి పరిస్థితులు నెలకొన్నాయి. అయితే నిధుల విడుదలతోటి మంచిర్యాల మున్సిపల్ కార్పొరేషన్లోని తమ సమస్యలు పరిష్కారం అవుతానని చెప్పేసి ప్రజలు కూడా ఆనందం వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. మరి ఇటీవలి కాలంలోనే మంచిర్యాల మున్సిపాలిటీ నుంచి కార్పొరేషన్గా అప్గ్రేడ్ కావడంతో కొన్ని గ్రామాలు కూడా విలీనమయ్యాయి. మరి వీటికి సంబంధించినటువంటి అభివృద్ధి పనులు ఏ విధంగా ఉన్నాయి, వాటికి సంబంధించిన ప్రణాళికలు ఏ విధమైనటువంటి ప్రణాళిక రూపొందించారు, వచ్చినటువంటి నిధులను ఏ విధంగా ఖర్చు చేయనున్నారు అనే విషయాల్ని మంచిర్యాల మున్సిపల్ కార్పొరేషన్ కమిషనర్ సంపత్ గారు మనతో పాటు ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం. సార్ చెప్పండి, ఇప్పుడు టోటల్ మంచిర్యాల ముందు మున్సిపాలిటీగా ఉంది, ఇప్పుడు కార్పొరేషన్గా అప్గ్రేడ్ అయింది. మరి దీనికి సంబంధించి ఎన్ని మనకు వార్డులుగా విభజించారు, టోటల్ వీటికి సంబంధించి ఏమైనా అభివృద్ధి కార్యక్రమాలకు సంబంధించి ప్రణాళికలు ఏమేమి ఉన్నాయి?
కార్పొరేషన్గా మారిన తర్వాత మనము అరవై కౌన్సిల్గా మార్చుకోవడం జరిగిందండి. అభివృద్ధికి సంబంధించి అంటే మనకు ఫండ్స్ని బట్టి మన కలెక్టర్ గారి ఆదేశాల మేరకు మనము అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతాయండి. అండ్ ఈ మధ్య కాలంలో మనకు నగరాభివృద్ధిలో సెవెంటీ ఎయిట్ క్రోర్స్ రావడం జరిగింది. ఇది మార్కెట్ ఏరియా డెవలప్మెంట్ కోసం అని చెప్పేసి మనం underground cable system and hundred feet రోడ్డుకు సంబంధించి forty and thirty eight crores డివిజన్లో మనం సెవెంటీ ఎయిట్ క్రోర్స్కి ఫండ్ రావడం జరిగిందండి. ఆ తర్వాత మనం ఇది ప్రపోజల్ డిపిఆర్ ఈఎన్సీ దగ్గర పెండింగ్ ఉంది టిఎస్ శాంక్షన్కి. టిఎస్ శాంక్షన్ వచ్చిన తర్వాత మేము టెండర్కి వెళ్ళేసి వర్క్ స్టార్ట్ చేసేస్తాం.
ప్రధానంగా ఏ ఏ సమస్యలు ఏవైతే అభివృద్ధి పనులు ఉన్నాయో, ఇటు మార్కెట్లతో పాటు ఇటు మెయిన్ జాతీయ రహదారితో పాటు ఇటు పలు కాలనీలో కూడా ఎన్నో సమస్యలు కూడా ఉన్నాయని చెప్పేసి ప్రజలు ఇంతకుముందు కూడా మీకు ఎన్నో వినతి పత్రాలు కూడా ఇచ్చినటువంటి సందర్భాన్ని, ప్రధానంగా ఏ ఏ సమస్యల మీద ఏ ఏ పనుల మీద మీరు దృష్టి సారించారు, దానికి సంబంధించిన డిపిఆర్ రెడీ చేశారు?
సమస్యలు అయితే ఉన్నాయండి. డ్రైనేజ్ సంబంధించిన సమస్యలు కానీ రోడ్లకు సంబంధించిన సమస్యలు కానీ ఉన్నాయి. అయితే ఆ ఫండ్ అవైలబిలిటీని బట్టి అండ్ మాకు కొన్ని ప్లాన్లు వేసుకొని ఆ ప్లాన్ ప్రకారంగా మేము ఆ సమస్యలన్నీ ఒకటి ఒకటిగా తీర్చుకుంటూ ముందుకెళ్తాము.
మరి ఇప్పుడు ప్రధానంగా డ్రైనేజీ సమస్య అనేది మన పట్టణంలో ఎక్కువగా ఉంది. గతంలో వర్షాకాలంలో కూడా ఎక్కువగా డ్రైనేజీ సమస్య వల్ల నీట మునిగినటువంటి కాలనీలు ఉన్నాయి, కొన్ని ఇళ్లలో కూడా నీరు వచ్చినటువంటి సందర్భాలు ఉన్నాయి. వీటి పూడికతీతకు సంబంధించి డ్రైనేజీ సమస్యను నివారించేందుకు ఏ విధమైన చర్యలు తీసుకుంటున్నారు?
వర్షాకాలంకు ముందే ఏవైతే డ్రైన్స్ ఉన్నాయో వాటిని డిసెల్టింగ్ చేపిస్తున్నామండి. అయితే ఈ మధ్యకాలంలో మనకు తిలక్ నగర్, సూర్యానగర్ ఏరియాస్ కానీ, ఇక్కడ బృందావన్ కాలనీ కానీ అవి ఉన్నాయి. అవి ఏంటంటే ఇంజనీరింగ్ ఇష్యూస్ అండి. ఆ ఏరియాస్లో కల్వర్ట్ ఇష్యూస్ కానీ కొన్ని ఉన్న ఇష్యూస్ అయితే దానికి సంబంధించి మేము పర్యటన చేశాము. ఆ ఏరియాస్లో ఒక కల్వర్ట్ సంబంధించిన ఒక మార్పు చేయడం ద్వారా కొంత ఉపశమనం జరిగే అవకాశం ఉంది, ఇక్కడ బృందావన్ కాలనీలో కానీ ఇక్కడ సూర్యనగర్లో కానీ. సో ఆ వాటర్ ఏంటంటే అక్కడ ఆగిపోవడం వల్ల ఒక దాని ద్వారా అక్కడ వాటర్ అనేది కొంచెం ఇదైపోయి వెనక ఏరియాస్ అన్ని మునుగుతున్నాయి. సో ఆ వాటర్ ఫ్లో అనేది సింపుల్గా ఈజీగా అయ్యేటట్టు ఉండుంటే ఏదైతే జరుగుతుందో ఆ ఇష్యూ జరగకుండా ఉంటుంది. సో దానికి ఏంటంటే మేము ఒక కల్వర్ట్ని ప్రపోజ్ చేసినాము, గవర్నమెంట్ ఆల్రెడీ పంపించడం జరిగింది. బృందావన్ కాలనీ దగ్గర కూడా ఒక కల్వర్ట్, ఆ రోడ్ మెయిన్ రోడ్ మీద ఒక కల్వర్ట్ తీసుకొస్తే మంచి పెద్ద కల్వర్ట్ వస్తే అది సాయికుంటలోకి వెళ్ళిపోతుంది. ఇక్కడ ఈ పోచమ్మ చెరువులోకి వాటర్ ఈజీగా వెళ్ళిపోతాయి. సో దానివల్ల కొంత ఉపశమనం జరుగుతుంది. అండ్ డ్రైన్స్ కూడా కొద్దిగా స్టామ్ వాటర్ డ్రైన్స్ టైప్లో పెద్ద డ్రైన్స్ వచ్చేసినాయి అనుకోండి, దానివల్ల ఈ రోడ్ల మీద కానీ ఇళ్లలో కానీ వాటర్ రాకుండా ఉండే అవకాశం ఉంది. సో దానికి సంబంధించిన ప్రపోజల్ కూడా తయారు చేసినాము, అది ప్రభుత్వానికి పంపించడం జరిగింది. సో ఆ నిధులు రాగానే మేము వర్క్ స్టార్ట్ చేసేసి వెంటనే చర్యలు తీసేసుకుంటాం.
సార్, ఇప్పుడు ప్రధాన రహదారిని అనుకుని కొన్ని హాస్పిటల్స్ కానీ షాపింగ్ కాంప్లెక్స్లు కానీ ఉన్నాయి. మరి వాటికి సంబంధించి మెయిన్ ప్రధాన డ్రైనేజీ కాలువ అనేది ఉంది. వాటిని ఆక్రమించుకొని వాళ్ళు కట్టడాలు నిర్మించుకుని ఇటు దానివల్ల కొన్ని ఇబ్బందులు కూడా తలెత్తున్నాయి. మరి వాటి మీద ఏమైనా చర్యలు తీసుకునే అవకాశం ఉంది? ప్రధాన రహదారి ఇప్పుడు టీఎన్జిఓ ఆఫీస్ దగ్గర నుంచి ఇటు బస్ స్టాండ్ వైపు వచ్చేటువంటి రూట్లో బెల్లంపల్లి చౌరస్తా వాటికి ఏ విధమైన చర్యలు తీసుకున్నారు వాటి?
తప్పకుండా చర్యలు తీసుకుంటామండి. అది క్రైమ్, అట్లాంటివి ఎటువంటి ఎట్టి పరిస్థితుల్లోనే మేము సహించము. ఖచ్చితంగా ఎవరైతే ఈ ఇటు చేస్తున్నారో అవి ఖచ్చితంగా రిమూవ్ చేస్తామండి. నేను టౌన్ ప్లానింగ్ వాళ్ళతో డిస్కస్ చేసి ఈ ఖచ్చితంగా వీటికి చర్యలు తీసేసుకుంటాను.
సార్, ఇంతకుముందు గత ఆర్థిక సంవత్సరంలో ఇటు పన్ను వసూలకు సంబంధించి నిర్దేశిత లక్ష్యాలను చేరుకున్నారా? ఏమైనా మొండి బకాయిలు ఉంటే వాటిపై ఏ విధమైన చర్యలు తీసుకున్నారు?
మనం ఎనభై శాతం పైగా పన్ను వసూలు చేసుకు చేసి నిర్దేశిత లక్ష్యాన్ని చేరుకున్నాము. అండ్ మనకు సెంట్రల్ గవర్నమెంట్ నుంచి వచ్చే ఒక టూ క్రోర్స్ ఈ ఏదైతే property tax eighty percent above చేస్తే మనకు టూ క్రోర్స్ అనేది ఒక ఇన్సెంటివ్ వస్తుంది. దాన్ని కూడా మనము ఆ లక్ష్యాన్ని కూడా చేరుకున్నాము. అండ్ ప్రభుత్వం వారు కూడా మనకు ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. ఈ మధ్య వచ్చిన ఒక సర్క్యులర్ ఆర్డర్లో మంచిర్యాల కార్పొరేషన్ టూ క్రోర్స్ ఇన్సెంటివ్కి సెలెక్ట్ అయిందని. సో అది దానికి సంబంధించి మేము ఫాలోఅప్ చేస్తున్నామండి. ఆ సంబంధించిన డీటెయిల్స్ ఇన్ఫర్మేషన్ గవర్నమెంట్ పంపించేసి ఆ ఫండ్ కూడా మేము తెప్పించుకుంటాము. సో ప్రాపర్టీ ట్యాక్స్ విషయంలో మనం క్లియర్గా ఉన్నామండి. అండ్ మనకు భవన్ కూడా జరుగుతుంది అండ్ ట్యాక్సెస్ ఇన్కమ్ కూడా పెరిగే అవకాశం ఉంది. అండ్ ఎయిటీ పర్సెంట్ ఎబో ఖచ్చితంగా వసూలు చేస్తాము. మళ్ళీ ఈ టూ క్రోర్ ఇన్సెంటివ్కి మేము మళ్ళీ కలెక్ట్ సెలెక్ట్ అవుతాం.
మొత్తంగా చూసుకుంటే ఇటు ఇటీవల రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేసినటువంటి నిధులు ఏవైతే ఉన్నాయో వాటిని ఖచ్చితంగా పూర్తి స్థాయి ప్రణాళికలబద్ధంగానే ఖర్చు చేస్తున్న చేయనున్నామని ఇటు కార్పొరేషన్ పరిధిలో విలీన గ్రామాలతో పాటు ప్రతి వార్డులను కూడా పర్యవేక్షిస్తూ అన్ని వార్డులలో కూడా పారిశుద్ధ్య నివా లోపం లేకుండా కూడా పూర్తి స్థాయిలో కూడా మేము పర్యవేక్షిస్తామని చెప్పేసి, ఎలాంటి సమస్యలున్నా కూడా పూర్తి స్థాయిలో మా దృష్టికి వచ్చినటువంటి సమస్యలన్నింటిని పరిష్కరిస్తామని చెప్పేసి చెప్తున్నటువంటి పరిస్థితి. కెమెరా పర్సన్ సతీష్తో నరేష్, Mega nine TV, Adilabad. నిధులు.